నమస్కారం, న్యూ ప్రజాశక్తి న్యూస్ కి స్వాగతం. ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబు సుడిగాలి పర్యటన చేశారు. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం ఎస్హెచ్ బోయినపల్లి గ్రామంలో శనివారం పత్తికొండ అభ్యర్థి కేఈ శ్యాంబాబు సుడిగాలి పర్యటన నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి చంద్రబాబు ప్రవేశపెట్టిన సంక్షేమ సూపర్ సిక్స్ పథకాల గురించి ఓటర్ మహాశయులకు వివరించారు. గడప గడప ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబును ఆదరించారు.
నమస్కారం తల్లి.
ఈ సందర్భంగా ప్రజలతో మాట్లాడుతూ టీడీపీ ఆదరించండి, రాష్ట్రాన్ని అభివృద్ధి పయనంలో నడిపించేందుకు రెండు ఓట్లు టీడీపీ సైకిల్ గుర్తుకే ఓటు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు బొమ్మిరెడ్డిపల్లి సుబ్బరాయుడు, మాజీ ఎంపీపీ జ్ఞానేశ్వర్ గౌడ్, పుల్లగుమ్మి నాగేశ్వర్ రెడ్డి, సూదేపల్లి జయరాముడు, టి బలరాం గౌడ్, సుధాకర్ గౌడ్, బొమ్మిరెడ్డిపల్లి రామాంజనేయులు, బోగోలు అమర్నాథ్ గౌడ్, లక్ష్మీనగరం మహేందర్ రెడ్డి, నరసాపురం రాముడు తదితరులు పాల్గొన్నారు.
మూడు వేల చంద్రబాబు నాయుడు మీరు ఓటు గెలిపిస్తే నాలుగు వేలు మీ ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వస్తాయి ఫ్రీగా. మీరు బస్ ప్రయాణం కర్నూలుకి అక్కడిక్కడ పోవాలన్నా ఫ్రీగానే ఉంటుంది తల్లి. సాయం చేయాలమ్మా
రెండు ఓట్లు సైకిల్.
బ్రదర్, హెల్ప్ చేయాలప్ప, మర్చిపోకుండా సైకిల్ గుర్తుకేయండి.
రెండు ఓట్లు సైకిల్ కన్నా.
నమస్తే అమ్మా, ఎలక్షన్ సాయం చేయాలి, సైకిల్ గుర్తుకేయండి అమ్మా. చెప్పిన వెరీ గుడ్, హెల్ప్ చేస్తా. సైకిల్ చేస్తారు కదా, మర్చిపోకుండా సాయం చేయాలమ్మా, సైకిల్ చేయాలా. ఎలక్షన్ సాయం చేస్తే సైకిల్ గుర్తుకేయండి స్వామి, హెల్ప్ చేయండి. నమస్కారం అమ్మయ్య, సాయం చేయండి అమ్మాయి.
ముందు వాడు, ముందు వాడిని మీరు.
నమస్కారం బ్రదర్, ఓకే, హెల్ప్ చేయండి మర్చిపోకుండా.
చూడండి.
పెన్షన్ వచ్చిందా తమ్ముడు? హెల్ప్ చేయండి అమ్మా, మర్చిపోకుండా. నమస్కారం తల్లి, ఎలక్షన్ సాయం చేయాలి తల్లి, మర్చిపోకుండా.
రెండు ఓట్లు సైకిల్ కండి అమ్మా.
నమస్కారం తల్లి, ఎలక్షన్ సాయం చేయాలమ్మా. ముసలి వాళ్ళకి పెన్షన్ వస్తుంది కదా తల్లి, అట్లనే మీకు నెల నెలకి పదహైదు వందలు పెన్షన్.
రెండు ఓట్లు సైకిల్ కండి అమ్మా.
ఇంట్లో ఇంతమంది పిల్లల్ని పంపిస్తే ప్రతి ఒక్కరికి పదహైదు పదహైదు వేలు సాయం చేయమ్మా చంద్రబాబు. అమ్మా తల్లి, ఎలక్షన్ సాయం చేయనమ్మా, ఊళ్ళో మంచిగా పెట్టుకుంటాం.
మీరు కిరాణి కొంచెం కిరాణి.
రండి రండి.
నిలబడండి అమ్మా.
మామూలుగా మూడు వేలు, దాన్ని నాలుగు వేలు చేసినాడు. ప్లస్ పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు కూడా పదహైదు పదహైదు వందలు పెన్షన్.
ఇస్తున్నాడు ఇంటి ఖర్చులకి దానికి దీనికోసం. దాంతో పాటు మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తున్నాడు ఇంటికి. దాంతో పాటు ఆడవాళ్ళు ఎక్కడ ప్రయాణం చేసినా కానీ, ఇప్పుడు ఇటు ఆటో ఎక్కి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది కదా, అప్పుడు ఏం అవసరం లే. మీరు ఎక్కడ బస్సు ఎక్కినా కానీ ఉచిత ప్రయాణం బస్సు. పిల్లలు ఎంతమందిని పంపించినా కానీ, ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరు పంపిస్తే ఒకరికి అమ్మఒడి వస్తుంది కదా, అట్లా కాకుండా తల్లికి వందనం అని చెప్పి ఎంతమందిని పిల్లలు పంపిస్తే అందరికి కూడా పదహైదు పదహైదు వేలు ఇస్తాడమ్మా. ఇంట్లో రైతు ఉంటే రైతుకి ఒక ఇరవై వేలు, అన్ని రకాలుగా మీకే మంచిగా చేస్తున్నాడు. దయచేసి సాయం చేయండి చంద్రబాబు నాయుడుకి సైకిల్ గుర్తుకి. అందరికి నమస్కారం అయ్యా, హెల్ప్ చేయండి అప్ప మర్చిపోకుండా. సాయం చేయండి అమ్మా.
మజురీలు తాగుతారా?
కొంచెం ఇవ్వండి.
కొంచెం.
కూర్చోనండి, కూర్చో, కొంచెం కూర్చో. మా ఇట్లా పోయి ఇట్లా బా. ఇట్లా చూడు, ఇట్లా చూడు.
ఇప్పుడు
లేలే.
ఏం పా లైసెన్స్ ఉందా దీనికి? సాయం చేయనప్ప మర్చిపోకుండా. వెరీ గుడ్, బాగున్నారా?
నేనా ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుండి నేను రామరావు అంటే తెలుగుదేశం నాయకుడిని.
Very good. మర్చిపోకుండా సాయం చేయండి. నమస్కారం, బాగున్నారా? వచ్చే ఎలక్షన్లో చంద్రబాబు నాయుడుకి సాయం చేయాలా మీరు?
సైకిల్ గుర్తుకి.
మర్చిపోకుండా చేయండి.
ఏమప్పా సైకిల్ గుర్తు సామాన్య చూడు.
మంచి పథకాలు పెట్టినాడు చంద్రబాబు నాయుడు రైతులకి, చదువుకునే వాళ్ళకి, ఆడవాళ్ళకి, అందరికీ సాయం చేయండి మర్చిపోకుండా. నమస్కారం అమ్మా, సాయం చేయండి అమ్మా. సైకిల్ గుర్తు.
సైకిల్ గుర్తు కొట్టేయండి.
నమస్తే, బాగున్నావా? వచ్చే ఎలక్షన్ సాయం చేయరప్ప, మర్చిపోకుండా సైకిల్ గుర్తు చేయండి. నమస్కారం, బాగున్నారా? వచ్చే ఎలక్షన్ సాయం చేయండి మర్చిపోకుండా సైకిల్ గుర్తు చేయండి. అమ్మా నమస్తే అమ్మా, సాయం చేయండి అమ్మా.
రెండు ఓట్లు సైకిల్. పనికిరండి.